హాయ్ హలో నమస్తే, welcome back to my channel Pradeep Thammadi Zindagi. So ఈరోజు వీడియో ఏంటంటే ఇది వచ్చేసి బూడిది కలర్ ప్యాంటు. ఈ ప్యాంటుకి నేను ఇది వచ్చేసి కాదం పక్కా రంగు ఈ కలర్ అయితే వేసిన. ఈ కలర్ వేసిన తర్వాత బూడిది కలర్ ప్యాంట్ వచ్చేసి ఇట్లా బ్లాక్ కలర్లోకి అయితే మారింది. ఫస్ట్ వచ్చేసి కలర్ వేయకముందు ప్యాంట్ అయితే ఇట్లయితే ఉంది చూడండి. బూడిది కలర్లో ప్యాంట్ అయితే మనకైతే ఉంది. కలర్ వేసిన తర్వాత ప్యాంట్ అయితే చూడండి ఇక్కడ బ్లాక్ కలర్లోకి అయితే మారిపోయింది. పూర్తిగా ప్యాంటు బ్లాక్ కలర్లోకి అయితే మారింది. రెండింటికి చాలా తేడా అయితే ఉంది చూడండి. ఇప్పుడు వచ్చేసి ఈ ప్యాంటును మనం ఉతుకుదాం. వీళ్ళేంటంటే ఈ కాదం పక్కా రంగు పైన మనకు ఆ పక్కా రంగాన్ని అయితే ఇచ్చారు. అంటే ఈ కలర్ వేసిన తర్వాత పోదనైతే వీలైతే ఈ ప్యాకెట్ మీద అయితే చెప్పారు. ఇప్పుడు వచ్చేసి మనం ఈ ప్యాంట్ అయితే ఉతుకుదాం. ఉతికిన తర్వాత కలర్ పోతుందా లేదా టెస్ట్ అయితే చేద్దాం. ఈ ప్యాంట్కి వచ్చేసి నేను ఈ కాదం పక్కా రంగు ఎట్లా వేసిన అనేది ఒక వీడియో అయితే చేసిన. ఆ వీడియో చూడకుంటే పైన ఐకార్డ్స్లో కింద డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తా, వెళ్ళి చూడండి. ఇప్పుడు వచ్చేసి ప్యాంట్ అయితే ఈ కలర్లో అయితే కనిపిస్తుంది కదా. ఉతికిన తర్వాత కలర్ పోతుందా లేదా చూద్దాం. ఇప్పుడు వచ్చేసి ఉతుకుదాం. ఫస్ట్ అయితే ప్యాంట్ వచ్చేసి నీళ్ళతోనైతే తడిపిన సబ్బు అయితే పెడదాం. ఓకే, తర్వాత వెనక వైపు కూడా సబ్బు అయితే పెడుతున్నా చూడండి. సబ్బు పెట్టడం అయిపోయింది. ఇప్పుడు దీన్ని అయితే ఉతుకుదాం. ఆ ప్యాంట్ వచ్చేసి ఉతికి ఆరేసిన. ఆరిన తర్వాత కలర్ ఏమైనా చేంజ్ అయిందా లేదా అనేది మీకైతే చూపిస్తాను. ప్యాంట్ వచ్చేసి ఆరింది, కలర్ పోయిందా లేదనేది మీకైతే ఇప్పుడు చూపిస్తాను చూడండి. ప్యాంటు ఉతికిన తర్వాత మీకైతే ఇట్లయితే కనిపిస్తుంది చూడండి. కలర్ వచ్చేసి ఒకసారి అబ్జర్వ్ అయితే చేయండి. మీకు ఇక్కడ స్క్రీన్ పైన చూపిస్తాను చూడండి. ప్యాంటుకు కలర్ వేసిన తర్వాత కాదాం పక్కా రంగు కలర్ వేసిన తర్వాత ఎట్లుందో మీకైతే ఇక్కడ స్క్రీన్ పైన చూపిస్తున్నాను చూడండి. కలర్ వేసిన తర్వాత ప్యాంట్ అయితే ఇట్లయితే ఉంది కదా, ఒకసారి గమనించండి. ఉతికిన తర్వాత ప్యాంట్ వచ్చేసి ఇట్లయితే మారింది చూడండి. రెండింటిని గమనిస్తే మీకైతే తేడా అయితే స్పష్టంగా కనిపిస్తుంది. కలర్ వచ్చేసి కొంచెం అయితే పోయింది. ఇప్పుడు వచ్చేసి ఆ రెండింటిని పక్క పక్కన పెట్టి చూపిస్తాను చూడండి. ఫస్ట్ వచ్చేసి ఇది వచ్చేసి కదం పక్క రంగు వేసిన తర్వాత ప్యాంట్ అయితే ఈ కలర్లో ఉంది చూడండి. తర్వాత పక్కంది వచ్చేసి kadam pakka rang colour వేసిన తర్వాత ఉతికినప్పుడు కలర్ అయితే ఈ విధంగా కనిపిస్తుంది చూడండి. రెండింటికి తేడా వచ్చేసి చాలా క్లియర్గా అయితే ఉంది చూడండి. ప్యాంట్ వచ్చేసి ఉతుకుతున్నప్పుడే కలర్ అయితే పోయింది. ఒకటేంటంటే ఇది వచ్చేసి బుల్ కంపెనీ జీన్స్ ప్యాంటు. ఈ ప్యాంటు తీసుకున్నప్పుడు ఉతికిన తర్వాత కలర్ అయితే పోయింది. అంటే kadam pakka rang కలర్ వేయకముందే ఈ ప్యాంటు ఉతికితే కలర్ అయితే పోయింది. సో మేబీ ఆ ప్రాబ్లం అయితే ఉండొచ్చు. అందుకనే మీరు వచ్చేసి కలర్ పోని జీన్స్ ప్యాంటుకు kadam pakka rang కలర్ వేసి ఒకసారి ఉతికి చూడండి, కలర్ పోతుందో లేదో ఒకసారి టెస్ట్ అయితే చేయండి. నేను కూడా కలర్ పోని జీన్స్ ప్యాంటుకు ఈ kadam pakka rang కలర్ వేసి ఉతికి చూస్తా, కలర్ పోతుందో లేదో ఇంకొక వీడియో అయితే చేస్తా. చూసిరు కదా, ఇది ఈరోజు వీడియో. వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు, శుభదినం.